Welcome to Studio4 News.
Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక శ్రీరామ్ నగర్లోని పోలవరం ఎడమ ప్రధాన కాలువ డివిజన్ నెంబర్ 3 కార్యనిర్వాహక ఇంజనీర్ వారి కార్యాలయంలో తోట వెంకటాచలం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం పంపిణీ సంఘం నీటి వినియోగదారులు సంఘం అధ్యక్షులు ఎన్నిక ఎస్పీ రాజేశ్వరరావు, ఈఈ ఎలక్షన్ ఆఫీసర్గా ఆఫీసర్ నవీన్ ఉల్హాన్, ఏఈఈ అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా ఎన్నికలు నిర్వహించారు. పుష్కర ఎత్తిపోతల పథకం నీటి సంఘాల అధ్యక్షులు అందరూ ఈ ఎన్నికల్లో పాల్గొని జగ్గంపేట డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా అడబాల భాస్కర్ రావును, వైస్ చైర్మన్గా ఎల్లపు దొరబాబును, పెద్దాపురం కమిటీకి చైర్మన్గా పాలకుర్తి లక్ష్మీపతిరావును, వైస్ చైర్మన్గా కుకూరి సత్యనారాయణను, ప్రత్తిపాడు చైర్మన్గా కాకిలేటి వీర్రాజు, వైస్ చైర్మన్గా కోలా గంగాధర్ని, తుని చైర్మన్గా కుర్రా వెంకటరమణ, వైస్ చైర్మన్గా వెలనాటి గంగాధర్ని ఎన్నిక చేశారు. వీరందరికీ ఎలక్షన్ ఆఫీసర్ నియామక పత్రాలు అందించారు. ఈ ఎన్నికలకు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై ఎన్నికలు జరుగుతున్న తీరును పరిశీలించి విజయం సాధించిన చైర్మన్లను, వైస్ చైర్మన్లను అభినందించారు. అనంతరం ఇర్రిపాకలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్నికల ఆఫీసర్స్ మాట్లాడుతూ పుష్కర ఎత్తిపోతల పథకం డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ ఎన్నిక నిర్వహించామని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని, ఎన్నికల్లో విజయం సాధించిన కమిటీ చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, తొందరలోనే పుష్కర ప్రాజెక్టు కమిటీ చైర్మన్ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం తొందరలోనే నోటిఫికేషన్ విడుదల చేస్తుందన్నారు. నూతనంగా ఎన్నికైన మీ అందరి సహాయ సహకారాలతో పుష్కర కాలువను పూర్తి స్థాయిలో ఆధునీకరించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కుంచె రాజా, కందుల చిట్టిబాబు, జీను మణిబాబు, అడబాల వెంకటేశ్వరరావు, పైడిపాల సూరిబాబు, కందుల బాబ్జీ, రేఖ బుల్లిరాజు, ఎర్రంశెట్టి బాబ్జీ, బుర్రి సత్యబాబు, ముసిరెడ్డి నాగేశ్వరరావు, తమటం నాగేశ్వరరావు అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, నీటి సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.
లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు, లక్ష్మీపతి గారు, సంతకం పెట్టాలి మీరు. ఏదో లక్ష్మీపతి గారు ఎక్కడ పెట్టేద్దాం. లక్ష్మీపతిరావు రావాలి సత్యనారాయణ గారు, తొందరగా బాక్స్లో.
ఎవరు కట్టించారు? డీసీ ప్రత్తిపాడు బుక్ ఎక్కడ ఉందండి? సంతకాలు పెట్టలేదు. డీసీ ప్రత్తిపాడు, అంటే డీసీ ప్రత్తిపాడు మీ దగ్గర
డీసీ ప్రత్తిపాడు. ఎలా
అంటే పేరల్లో పెట్టారు.
వాళ్ళందరూ పేర్లు ఉన్న వాళ్ళందరూ వచ్చేమని.
అది ఎల్లో షర్ట్ వేసుకొచ్చారు వాళ్ళందరూ.